దాన్ని అది మీరెవరు చూస్తే దొరుకుతుందని చెప్పి ఇక్కడ తమ్మి చేరి ఇక ఇక్కడ చూడు బయట ఎవరు ఉన్నారా ఆ షకీల్ ఆ పిక్చర్ ఇట్లా తమ్మి వెలుగు ఫ్లాష్ న్యూస్ ఉన్నటువంటి ప్రధాన రహదారి ఏదైతే ఇప్పుడు మనకు అన్నపూర్ణ చౌరస్తా, old bus stand, new bus stand వరకు ఉన్నటువంటి రోడ్డు ఏదైతే ఉందో యావర్ రోడ్డుగా పిలువబడుతుంది. అంటే వాస్తవంగా ఏదైతుందో ఇది గతంలో కేవలం నలభై ఫీట్లతో ఉన్నటువంటి ఒక రోడ్డు అప్పటి పరిస్థితుల్లో దాన్ని అరవై ఫీట్ల రోడ్డుగా విస్తరింప చేయాలని చెప్పని మాస్టర్ ప్లాన్ ఆమోదం పొందటము నైన్టీన్ నైన్టీ ఫోర్లో నాకు గుర్తుంది ఇప్పటికి కూడా. తొంభై నాలుగులో ఏదైతుందో అరవై ఫీట్ల వరకు దాదాపు అందరి ఆమోదంతో బాధితులను విశ్వాసంలో తీసుకొని అరవై ఫీట్లకు విస్తరింప చేయడం జరిగింది. ఏదైతే అంబేద్కర్ చౌరస్తాగా మనం పిలువబడుతుందో అక్కడ మనకు ఒక బస్సు వస్తే సర్వీస్ వెళ్ళకపోతుండే. మీరు పిల్లలు ఊటూరు రాజన్న అని చెప్పని పెద్ద మనిషి చనిపోయాడు. ఇప్పుడు ఈ మంచాల కృష్ణకు మామైతాడు. ఆయన మొత్తం ఇల్లు తొలగించబడ్డది. దానికి ఎదురుగా దాసరి రాఘవులు సార్ అని చెప్పిన ఒకతను ఉండే అమ్మ, దాసరి రాఘవులు సార్ అని చెప్పాను. ఆయన మొత్తం ఇల్లు పోయిందమ్మా. పాప వాళ్ళు ఇంత సహకరించారు కదా అని చెప్పారంటే వాళ్ళు సెట్ బ్యాక్ అయిపోయి రాఘవులు గారిదే మొత్తం పోయింది, ఆయన వేరే ఏం మిగలలేదు. ఆయనకు దాని ప్రత్యామ్నాయంగా ఒక మూడు షాపులకు స్థలం ఇవ్వడం జరిగింది బాలాజీ తాగి ఎదురుగా. అట్లయితే అప్పుడు అరవై ఫీట్లకు అప్పుడున్న పరిస్థితులు అమలు చేస్తాం. ఇప్పుడు తదుపరి దీంతో ఈ ట్రాఫిక్ మరింత పెరగడంతో ఇవాళ అరవై ఫీట్లను వంద ఫీట్లుగా దాన్ని విస్తరింప చేయాలని చెప్పని అంటే స్థానికులే కానీ అందరూ భావించటము. ఇది రెండు వేల పదహారు పదిహేడులో రెండు వేల ప తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి రెండు వేల పదహారు పదిహేడు అప్పుడు జయశ్రీ గారు కూడా కార్పొరేటర్ ఉన్నారు. మున్సిపాలిటీ ఏదైతుందో ఏకగ్రీవంగా తీర్మానం చేసి దాన్ని వంద ఫీట్లుగా విస్తరింప చేయడానికి డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ ద్వారా ప్రభుత్వాన్ని నివేదించింది. డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ కూడా ఏదైతుందో వాళ్ళు దాన్ని స్క్రూటైజ్ చేసి అబ్జెక్షన్స్ కాల్ఫర్ చేసి ఇక్కడి ప్రజా అభిప్రాయాన్ని కూడా సేకరించి వంద ఫీట్ల ఆవశ్యకతను అప్పుడు రెండు వేల పదిహేడులోనే రాష్ట్ర ప్రభుత్వం నివేదించింది. టూ థౌజండ్ సెవెంటీన్లో టూ థౌజండ్ సెవెంటీన్లో రాష్ట్ర ప్రభుత్వం నివేదిస్తే అప్పుడు మున్సిపల్ శాఖ మంత్రులు కేటీ రామారావు గారు ఏదైతున్నదో జగిత్యాలకు వచ్చిన సందర్భంగా వారికి కూడా మేము అందరూ నివేదించాం. అప్పుడు మున్సిపల్ చైర్పర్సన్ విజయలక్ష్మి ఉండే, అందరూ నివేదించిన ఈ ఆవశ్యకత కూడా వారి దృష్టికి తీసుకుపోయారు. ఇప్పుడు పార్లమెంట్ సభ్యురాలు కవిత గారు ఉండేది, ఇప్పుడు పార్లమెంట్ సభ్యురాలు కవిత గారు ఉండేది. తీసుకొస్తే వాళ్ళు ఏదైతుందో దాన్ని రెండు సంవత్సరాలు అంటే అప్పుడు నేను అప్పుడు ఎమ్మెల్యే ఉంటే నా టర్మ్ అయిపోయిన తర్వాత దాన్ని డాట్ చేసి, అంటే ఉద్దేశపూర్వకంగా గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ యాభై రోడ్డు విస్తరణకు సంబంధించి రెండు సంవత్సరాలు ఏదైతుందో ప్రభుత్వం అనుమతి ఇవ్వకుండా, మాస్టర్ ప్లాన్ వంద ఫీట్లకు ఆమోదం తెలపకుండా దాన్ని లయోవర్ చేయడం జరిగింది, ఫైల్ లయోవర్ చేయడం జరిగిందని చెప్పండి. సరే, రెండు వేల పద్దెనిమిది శాసనం ఎన్నికలు ముగియడము, కొత్త మళ్ళీ రెండో పర్యాయం ప్రభుత్వం అధికారం రావడము, తదుపరి ఏదైతుందో సరే అప్పుడు మళ్ళీ ఫైల్ మూవ్మెంట్ చేసినట్టు చేసి వంద ఫీట్లు ఆమోదం పొందడం జరిగింది గత టీఆర్ఎస్ ప్రభుత్వం. Welcome చేసాం, సంతోషంతో బెటర్ దాన్ని ఎవరు అన్నట్టు ఏదైతుందో ఇప్పటికైనా అవుతే సంతోషపడతామని చెప్పి భావించాం మేము. మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు గడిచింది, మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు గడిచి మరి రెండు వేల పద్దెనిమిది నుండి మీకు రెండు వేల ఇరవై మూడు నవంబర్ వరకు కూడా మళ్ళీ గడిచిపోయింది. కేవలం ఏదైతుందో ఎక్కడెక్కడైతే ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయో కార్యాలయాల దగ్గర మాత్రమే దాన్ని విస్తరింపజేశారు. ఎక్కడ కూడా ఏదైతుందో దాన్ని పూర్తి స్థాయిలో ఒక విధమైనటువంటి ఒక ఒక దాని ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక అది లేకుండా జిగ్జాగ్ ఏదైతుందో ప్రభుత్వ కార్యాలయం దగ్గరనే తొలగించడంతో ఇంతసేపు సభ్యులు అదే ఆందోళన, ఆయన ఎవరు కృష్ణారి కానీ గౌరవ సభ్యులు అందరూ కూడా పెద్ద ఆందోళన. ఆ చేసిన ట్రైన్ ఏదైతుందో దాని డిస్పోజల్ లేదు, ఆ మధ్యలో నీ నీరు నిలిచిపోతుంది, ట్రైన్ మధ్యలో నీరు నిలిచిపోతుంది, మొత్తం ఏదైతుందో దోమ తయారయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది. వర్షాకాలం వచ్చింది మొత్తం దోమ తయారవుతుంది. మళ్ళీ మొన్న రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు వస్తున్నాయి కదా, మళ్ళీ ఏదో మూవ్మెంట్ చేస్తున్నాం అని చెప్పని చేయాలని ఒక భావనతో గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక టీడీఆర్ తెర మీద పట్టుకొచ్చి, టీడీఆర్ తెర మీద పట్టుకొచ్చి అంటే వాస్తవం టీడీఆర్ అంటే ఏదైతుందో వీళ్ళ ఆస్తి కోల్పోయే వారికి పరిహారం ఇవ్వకుండా పరిహారం స్థానే ఫ్లోర్ ఎగ్జామ్షన్, ఫ్లోర్ ఆ, స- అదనంగా సమకూర్చడం టీడీఆర్ అని చెప్పారు. అది జగిత్యాల పట్టణంలో పొందొచ్చు, ఆర్ఎస్ జగిత్యాల పట్టణంతో పాటుగా ఇతర పట్టణాలలో కూడా పొందే అవకాశం ఉంటుంది. సరే, ఏదో రకంగా ఏదైతుందో అది వాస్తవం టీడీఆర్ అది it has not given any response. T D R has not given any any response. సరే, ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది, అదృష్టం కొద్దీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చింది. వీళ్ళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతున్నదో వీళ్ళు ఏ విధంగా పట్టణాలు అభివృద్ధి చేయాలి, ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, పట్టణాలకు సౌకర్యాలు ఏ విధంగా ఏర్పాటు చేయాలి అనే ఒక భావన తలంపుతో వారు పనిచేస్తున్నారు. కాబట్టి ఇవాళ దీన్ని ఈ యావర్ రోడ్డును ఏదైతే గతంలో మాస్టర్ ప్లాన్ అమలు పొందడం జరిగిందో అది వంద ఫీట్ల రోడ్డు విస్తరింప చేయబడాలి అని అంటే ఇప్పుడు బేసిక్గా అందులో ఎవరైతే స్ట్రక్చర్ కోల్పోవడం జరుగుతుందో ఆ స్ట్రక్చర్ వాల్యూ వాళ్ళు భర్తీ చేయాల్సి వస్తుంది. ఆ స్ట్రక్చర్ వాల్యూ వాళ్ళు భర్తీ చేయాల్సి వస్తుంది. ఎవరైనా కానీ ఏదైతుందో చట్టం కూడా చెప్తుంది, చట్టం కూడా చెప్తుంది ప్రజా అవసరాల కొరకు మనకు ఆస్తి సేకరణ చేసేటువంటి ఒక అధికారం ప్రభుత్వానికి ఉన్నది. ఎవరైనా సహకరించాల్సిందే, ఎవరైనా సహకరించాల్సిందే. కానీ ఏంటి, ఆ సేకరణ లోపల ఏదైతుందో ప్రభుత్వము ఆర్ దాని సంబంధిత యాజమాన్యం, ఇక్కడ యాజమాన్యం అంటే మున్సిపాలిటీ వస్తుంది, ఇక్కడ యాజమాన్యం అంటే జగిత్యాల మున్సిపాలిటీ వస్తుంది. ఏదైతుందో దానికి కావాల్సినటువంటి ఒక పరిహారం చెల్లింపు చేయాలి. ఇప్పుడు ఆ పరిహారం చెల్లింపు చేయాలని చెప్పాడు. దాదాపు అది నేను I thought it's fifty crores, ఏదో టౌన్ ప్లానింగ్ వాళ్ళు డెబ్బై కోట్లు అనేది అంటాడు, యాభై కోట్ల డెబ్బై కోట్ల ఎంత అనే సమస్య కాదు. ఎంతైనా కానీ ఏదైతుందో ఇప్పుడు మున్సిపాలిటీ ఆ నిధులు సమకూర్చాలి. అంటే వాస్తవం ప్రస్తుత పరిస్థితుల్లో మున్సిపాలిటీ ఆ నిధులను సమకూర్చేటువంటి ఒక పరిస్థితుల్లో లేదు. సాధారణ బడ్జెట్ వాళ్ళు సరిపోవటం లేదు. కాబట్టి ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ నిధులు మంజూరు పొందటానికి కొరకు ఈరోజు మరి దీన్ని ఎజెండాలో అదనపు ఎజెండాగా చేర్చి గౌరవ సభ్యులందరూ కూడా ఏదైతుందో ఇది ఏ రకంగా నేను ప్రభుత్వంకి వెళ్ళి మన నిధులు మంజూరు కొరకు ప్రయత్నం చేయాలని చెప్పని భావించడము, వాళ్ళ జిల్లా కలెక్టర్ గారికి ఏదైతుందో ఈ ఎఫెక్టెడ్ పోర్షన్స్ అంతా ఏదైతుందో వారికి మార్కింగ్ చేస్తే వాళ్ళకి ఏ మేరకు వాళ్ళు కోల్పోతుందో తెలిసి వస్తుంది ఒకటి. రెండోది, ఈ సెవెంటీ కరోడ్స్ అనేది టెంటేటివ్, ఇది tentative. This can be little bit more or can be less, అటు కావచ్చు ఇటు కావచ్చు ఎటైనా కావచ్చు. కాబట్టి ఏదైతే ఆ పరిహారం వాల్యూ అనేది ఏదైతే ఉన్నదో ఇది ఆర్డీఓ గారి ద్వారానే నిర్ణయం చేయబడుతుంది. నిర్ణయం చేయడానికి కొరకు జిల్లా కలెక్టర్ గారు మరి ఆర్డీఓ గారికి బాధ్యత అప్పగించాలని చెప్పని, దాంతో పాటుగా ప్రభుత్వాన్ని కూడా నివేదించే విధంగా ఎప్పుడైతే మనం let us request the state government seventy crores ఏదో మనకు టెంటేటివ్ ఫిగర్ ఉన్నది కాబట్టి ఆ డెబ్బై కోట్ల టెంటేటివ్ ఫిగర్ మంజూరు పొందడానికి మన జిల్లా కలెక్టర్ ద్వారా ప్రభుత్వం నివేదించినట్టయితే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి, ఎందుకంటే మళ్ళా ఏ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటం ఏదైతే బాధ్యత పెరిగొచ్చిందని చెప్పి అంటున్నాం. మరి దీనికి తోడు ఏదైతుందో మళ్ళీ గతంలో త్రాగునీటి సమస్యకు సంబంధించి కూడా మిషన్ భగీరథ అని చెప్పిన కార్యక్రమం అమలు చేసి తలపెట్టినా కానీ అంటే అది వాస్తవంగా మనం ఆశించిన మేరకు ఫలితాన్ని పొందలేకపోయాం. ఇప్పుడు వాస్తవంగా మిషన్ భగీరథ వాటర్ ఫ్లో ఇరవై కిలోమీటర్లు ఫ్లో అవుతే వీళ్ళ క్లోరినేషన్ జీరో అయిపోతాయి, క్లోరినేషన్ జీరో అయిపోతాయి. మనం కోరుట్ల ఆ డబ్బా ప్రాంతానికి వెళ్ళి మనం జగిత్యాలకు వచ్చే వరకల్లా క్లోరినేషన్ జీరో అవుతుంది. ఆ జీరో కావడం ఇప్పుడు ఏమైపోయింది, దాన్ని మళ్ళీ రీక్లోరినేషన్ చేస్తున్నాం. వాస్తవంగా ప్రతి ఇంటికి త్రాగునీటి కుళాయి సమకూర్చాలని చెప్పని ప్రభుత్వం భావించింది, మున్సిపాలిటీ భావించింది. అంటే వాస్తవం it was nineteen two thousand eighteen కంటే పూర్వమే అప్పుడు ఏదైతుందో ఇక్కడ జగిత్యాల పట్టణం ప్రత్యేకంగా ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతుందో దీని ఒక మోడల్ మున్సిపాలిటీగా దీన్ని తీసుకొని ప్రతి ఇంటింటికి నల్లా రెండు వందల రూపాయలు కల్పించారు. టూ హండ్రెడ్ రూపీస్కు ఇంటింటి నల్లా నల్లా కల్పించడం అని చెప్పి అంటారు. ఇప్పుడు అదనంగా ఏదైతుందో మళ్ళీ ఈ అమృత్ అమృత్ స్కీమ్ కింద మనకు జగిత్యాల పట్టణం అందులో చేర్చబడి ఉండడంతో twenty seven point nine five crores twenty seven point nine five crores మంజూరీ రావటము, ఈ ఇరవై ఏడు పాయింట్ తొంభై ఐదు కోట్లు అంటే దాదాపు ఇరవై ఎనిమిది కోట్లు టెండర్ కూడా చేపట్టబడడం జరిగింది. అగ్రిమెంట్ కూడా అయిపోయింది. వాళ్ళు they are about to start the work. ఇందులో ప్రధాన కాంపోనెంట్సే మూడు ఓవర్ హెడ్ ట్యాంక్స్ నిర్మాణం చేయడం, ఇప్పుడున్నటువంటి ఓవర్ ఓవర్ హెడ్ ట్యాంక్స్కు అదనంగా ఇంకొక మూడు ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఏర్పాటు చేయడం, వాటి తోడు ఇప్పుడు ధర్మసముద్రం దగ్గర ఇది ఒక సంప్ ఏర్పాటు చేయాలి, ఇంకొక అదనపు సంప్ ఏర్పాటు చేసి మన రేపు ఈ క్లోరినేషన్ ఏదైతే జీరో అవుతుందని చెప్పాను కదా, దాని మన గ్యాస్ క్లోరినేషన్ ఇక్కడ మన ఫెసిలిటీ ఉంది. మనం అదనంగా సంప్ ఏర్పాటు చేసుకుంటే భవిష్యత్తు అవసరం ఉపయోగపడుతుందని చెప్పని ఒకటి అదనపు సంప్, అట్లా ఫిల్టర్ బెడ్స్ కూడా ఏదైతే ఉందో ఇప్పుడు మనకు పాత ధర్మసముద్రం దగ్గర ఫిల్టర్ బెడే కానీ ఈ ధరూర్ క్యాంపులో ఫిల్టర్ బెడే కానీ రెండు కూడా ఏదైతుందో మన వినియోగంలో ఉన్నప్పటికీ కూడా కొంత వాటి సిస్టమ్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ ఫిల్టర్ బెడ్ సిస్టమ్ అనేది మనం ఇంప్రూవ్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ ప్రధాన కాంపోనెంట్స్ మూడు ఓవర్ హెడ్ ట్యాంక్స్, తర్వాత ఒక సంప్, అట్లా ఉన్న అమలు ఉన్న ఫిల్టర్ బెడ్స్ ఏదైతే సిస్టమ్ ఇంప్రూవ్మెంటే, అట్లా ఏ ప్రాంతంలోనైతే పైప్ లైన్ సౌకర్యం లేదో, ఎందుకంటే అదనంగా టౌన్ పెరిగొచ్చింది, ప్రాంతం విస్తరిస్తుంది కాబట్టి అక్కడ నూతనంగా పైప్ లైన్ ఏర్పాటు చేయటము, అట్లా ప్రతి ఇంటింటికి నల్లా కుళాయి కనెక్షన్ ఏర్పాటు చేయడం, ఏ ఇంటి నల్లా లేకున్నా విధిగా ఇంటికి నల్లా సమకూర్చడం, ఇవన్నీ ప్రధాన కాంపోనెంట్స్. అంటే ఒకసారి వన్స్ మనకి ఈ స్కీమ్ ఈ అమృత్ కింద మనం మంజూరు వచ్చినటువంటి ఒక ఇరవై ఎనిమిది కోట్లు ఏదైతే ఉన్నదో ఇది మనకు అమలు అయిపోతే జగిత్యాల పట్టణానికి సంబంధించి ప్రతి ఇంటికి, అంటే మొదటి నుండి కూడా Jagtial model town integrated Andhra Pradesh also మొత్తం ఇక్కడ కూడా చెప్పంటున్నాం కదా, ప్రతిరోజు త్రాగునీటి సౌకర్యం అందింపజేసినటువంటి మున్సిపాలిటీ ఏకైక మున్సిపాలిటీ జగిత్యాల పట్టణం అని చెప్పంటున్నాం. దానివల్ల మరింత స్ట్రీమ్ లైన్ చేసి ప్రతి ఇంటికి కూడా కుళాయి కనెక్షన్ ఇప్పించే విధంగా ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ అమృత్ స్కీమ్ కింద మనకి ఇది మంజూరీ రావటము, ఇది కూడా మనము సౌకర్యం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈ యాభై రోడ్ విస్తరణ ఏదైతే ప్రధానంగా ఈరోజు మరి గౌరవ చైర్పర్సన్ గారు అంటే దిస్ అదనపు ఎజెండా అనేది చైర్పర్సన్ అనుమతులను అందులో చేయడం జరుగుతుంది. మరి అదనపు ఎజెండా అందులో చేర్చి గౌరవ సభ్యులకు అందరికీ చర్చకు దాన్ని ప్రవేశపెట్టి ఇవాళ మనం నేను ముందే పేర్కొన్నట్టు జిల్లా కలెక్టర్ నివేదిస్తూ ప్రభుత్వం వెళ్ళి ఆ నిధుల మంజూరు కొరకు ప్రయత్నం చేయడం జరగడానికి ప్రయత్నం చేస్తుంది. దానికి తోడు ఇప్పుడున్న బైపాస్ రోడ్ ఏదైతే ఉన్నదో ఈ కరీంనగర్ రోడ్డుకి వెళ్ళి గొల్లపల్లి రోడ్ మీదుగా ధరంపూర్ రోడ్ కలిపేటువంటి బైపాస్ రోడ్ ఏదైతే ఉన్నదో, మన కరీంనగర్ రోడ్డుకి వెళ్ళి గొల్లపల్లి రోడ్ వరకు ఏదైతే ఉందో మన రెండు వైపులా డబల్ రోడ్ ఉంది. గొల్లపల్లి రోడ్డు నుండి ఏదైతే ధరంపూర్ రోడ్ వరకు ఏదైతే సింగిల్ రోడ్ మాత్రమే, దాన్ని కూడా డబల్ రోడ్డుగా విస్తరింప చేయటానికి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడంతో ఏదైతే ఉందో దాన్ని సెంట్రల్ రోడ్ ఫండ్ కింద పద్నాలుగు కోట్లతోని మంజూరు పొందబడే విధంగా నివేదించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం నివేదించింది. ఇలా గౌరవ ఆర్ఎన్పి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏదైతున్నదో ఆ సెకండ్ డబుల్ రోడ్డుగా ఇంకో వైపు కూడా రోడ్డు నిర్మాణం చేయడానికి కొరకు కూడా మనం సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు పొందే దానికి ప్రయత్నం చేస్తాం. త్వరలోనే అది కూడా మంజూరు రావడం జరుగుతుంది. ఏదైనా జగిత్యాల పట్టణానికి సంబంధించిన మౌలిక వసతులు సదుపాయాలు కల్పింప చేయటం ఇవాళ అది ఒక ప్రధాన బాధ్యత బాధ్యత జరుగుతుంది. దానికి మరి సహకరిస్తున్న గౌరవ సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తాను. Thank you.